ఎదుట స్ఫటికమును పోలిన గాజు వంటి.
మరియు ఆ సింహాసనం ఎదుట చూడమ్మ, ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 5వ వచనం. 21:5, 21:5. పిల్లలు స్పీడ్గా బైబిల్ తీయాలి, నేర్చుకోవాలి, బైబిల్ తీయాలి.
అప్పుడు సింహాసనాసీనుడై ఉన్నవాడు,
అప్పుడు సింహాసన ఆసీనుడై ఉన్నవాడు
ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నవని చెప్పెను.
ఏమన్నాడండి? ఇదిగో సింహాసనం ఎదుర్కొన్నవాడు అంటున్నాడు, సమస్తమును నూతన చేస్తున్నాడు.
నూతనమైనవిగా చేయుచున్నానని.
ఒకటా రెండా? సమస్తం కూడా లయకారకుడు ఈ సృష్టి ఆయనదే కనుక నేను సమస్తమును కూడా ఏం చేయబోతున్నాను? ఏం చేయబోతున్నాను? నూతన పరుస్తున్నాను. అక్కలారా, నాన్నలారా, మీకు దండం పెట్టి చెప్తాను, సేవకి ఇప్పుడు నేను రావసరంలా. ఒకప్పుడు నా దగ్గర డబ్బు లేదు. కేరళలో ఈవేళ 40 ఎకరాలు లాలికి లవంగ దాసం చెక్క తోటలు ఉన్నాయి. ఈవేళ 30 కోట్లకి ఇవాళ బిషప్ అంటే ఇక్కడ శాసించేవాడు. ఇప్పుడు ఒక బిషప్ అంటే ఒక సీఎం ఎంతో నేను అలా ఉంటాను. కానీ నాకు భయం ఉంది. ఎవరి భయం ఉంది? నా దేవుని భయం ఉంది, నా దేవుని భయం ఉంది, నా దేవుని భయం ఉంది. నీకు కూడా భయం కావాలి. నువ్వు కూడా ఇక్కడ ఆయన చేర్చుకోవాలి. నువ్వు కూడా ఆయనలో కోటేశ్వరుడు అయిపోవాలి. నువ్వేం కావాలి ఇచ్చేస్తాడు. అడగ కింద నీకైనా ఇచ్చేస్తాడు. నువ్వు అడక్కు, నువ్వు మోకరించు, ఒక ప్రత్యేక కోసం ప్రార్థన చేయి, ఆయన ఇస్తాడని నువ్వు నమ్ము. నువ్వు రాత్రి అడిగితే పగలపోతే నాకు ఫోన్ చేయి, తండ్రి గారా నేను అడిగాను ఏమలేదని, నేను సమస్తం కూడా నూతనంగా చేసేస్తానంటున్నాడు. కానీ దానికి ఒక పెట్టుబడి పెట్టాలి. ఏం పెట్టుబడి పెట్టాలి? గమనించండి, ఈ మైక్ మాట్లాడుతుంది, దీనికి ఏం పెట్టుబడి ఉంది అయ్యగారు చెప్పండి? ఏ పెట్టుబడి ఉంది? పవర్, కరెంట్ ఉంది, అవునా? అవునా కదా? మరి ఈ మైక్ ఇది మాట్లాడే పవర్ ఉంటే ఇది ఉంది. ఆయన నీతో మాట్లాడి నువ్వు పెట్టుబడి పెట్టాలి. ఏ పెట్టుబడి పెట్టాలి? అంతే, ఇది ఉంచే అంతే, ఈ మోకాళ్ళు ఉంచే అంతే, ఈ మోకాళ్ళు ఉంచేసి దీన్ని పెట్టుబడి పెట్టి అంతే. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన. ఇదిగో దేవా నా జీవితం, ఆపాద మస్తకం మేకంకితం, ఇదిగో దేవా. ఇలా అడుగు దేవుని, దేవుని అడుగు, దేవుని సందులో నువ్వు మోకరం చేసి నువ్వు అడుగు దేవుని బిడ్డలారా. ఈ మోకాళ్ళ ప్రార్థన నిన్ను దేవుని అనుభవంలోకి తీసుకెళ్తా. దేవుని బిడ్డలారా, యెహెజ్కేలుతో మాట్లాడా, నీతో మాట్లాడ్డా? ఎందుకు మాట్లాడలేదు? ఇప్పుడు నీ స్వభావం మంచిది కాదు, అందుకు నీతో ఆయన మాట. యెహోషువ శాసించాడు, సూర్యుడు ఆగిపో, ఉన్నాడల్లా ఆగిపోయాడు. యోబు ప్రార్థన విన్నాడు, అబ్రహాం ప్రార్థన విన్నాడు, శారా ప్రార్థన విన్నాడు, ఏలే ప్రార్థన విన్నాడు, యెహోషువ ప్రార్థన విన్నాడు. నీ ప్రార్థన ఎందుకు వినలేదంటే నీ స్వభావం మంచిది కాదు, నీ స్వభావం మంచిది కాదు, నా స్వభావం మంచిది కాదు కనుక నా మాట వినకోకుండా వేచి చూస్తున్నాడు. రేపు మారతాడేమో నా బిడ్డ, ఎల్లుండో మారతాడేమో నా బిడ్డ. అందుకని అంటాడు యెషయా గ్రంథంలో అంటాడు, మొదటి మాటలు అంటాడు, రెండో అధ్యాయం ఆకాశం ఆలకించు, భూమి చెవి యొగ్గు, నేను పిల్లలు పెంచాను, పెద్దవారిని చేశాను, గొప్పవారిని చేశాను, వారు నా మీద తిరగబడ్డారు. ఎద్దు తన కామందును ఎరుగును, గాడిద తన సొంత వాంతొట్టును ఎరుగును అని ఇక్కడ మళ్ళీ ఎంత సమర్థత చూడండి. నా పిల్లలకు తెలివి లేదు.
ఇప్పుడు నేను అన్నాను అనుకోండి, ఇప్పుడు ఒక బ్రదర్ గారు అన్నారండి, ఏంటంటే అయ్య గారు మీ అబ్బాయి ఏంటంటే అలాగెళ్ళి అడ్డంగా తిరుగుతాడంటే, ఈ తండ్రి ఏమంటాడంటే మా అబ్బాయి పుట్టిన స్వభావం కాదండి, ఆ పక్కింటి ఆవిడ కొడుకంటే చెడిపోడు అంటాడు అంతే. మీకు అర్థమవుతుందా? నిజమా కాదా? ఇక్కడ కూడా ప్రభు అంటున్నాడు, ఆకాశానికి మనకైతే పాస్టర్ గారు చెప్పుకుంటాం, ఏదంటే తండ్రి గారు తయ్యగారిని చెప్పుకుంటాం, దేవుడికి ఎవరినైనా చెప్పుకుంటాం. అందుకనే దేవుడు ఎవరో చెప్తాడంటే యెషయా గ్రంథం ఈ మాటలో, ఆకాశమా ఆలకించు, భూమి చెవియొగ్గు, నేను పిల్లల్ని పెంచాను, పెద్దవారిని చేశాను, గొప్పవారిని చేశాను, వారు నా మీద ఎద్దు తన కామందు ఎరుగును, గాడిద తన సొంత వాని దొడ్డుని ఎరుగును. ఎద్దుల బండి ఒక రైతు బండి కట్టనుకోండి, ఆయన పడుకున్న ఇంటికి తీసుకొచ్చేస్తాడు అది. ఇప్పుడు ఇక్కడ టౌన్లో చాలా గాడిదలు ఉంటాయి కదండి, అవి మేసినాక ఎక్కడికి వెళ్తాయి తెలుసండి? వారింటికి వెళ్ళిపోతాయండి. నీవెక్కడా, నీవెక్కడా ఆదామా, నీవెక్కడా అవ్వమ్మా, నువ్వెక్కడా, ఎక్కడున్నావు? నేను తోటలో పెట్టాను, నువ్వేం చేస్తున్నావు? తోటలో ఉన్న ఏం చేస్తున్నావు నువ్వు? తండ్రి నన్ను స్త్రీ మోసం చేసింది. ఆమె అంటాడు, ఆ స్త్రీ అంటే నన్ను సర్పం మోసం చేసింది. ఒకరి మీద ఒకరు పెట్టుకుంటే మహిమగల తండ్రి మంచి వ్యవసాయకుడు ఏమవుతాడు ఒకసారి ఆలోచించండి దేవుని బిడ్డలారా. ఎలా అవుతాడు మీరు ఆలోచించండి. వడల కన్నీరు కార్చాడండి. ఏ కన్నీరు? వడల కన్నీరు కార్చాడండి. అందాల ఉద్యానవనమా పనిచేస్తుంది అది. ఒకసారి ట్రై చేయి చూస్తాను, నువ్వు ఎలా కూడా చూస్తాను. ఇగో నాకు ఆ త్రిపుల్ కాంగ్ వచ్చు, క్యాష్ వాయించవచ్చు, డ్రమ్ము వాయించడం వచ్చు, అర్థమవుతుందా? ఎన్ని ఆ కంజిరి కూడా నేను చమత్కారంగా కొడతాను. కంజిరి ఉంది కదా, అది కూడా చమత్కారం. ఆలు వాయిద్యాలు నేర్చేసుకున్నాను దేవుని బిడ్డలారా. అర్థమవుతుందా? 16 మూరలతో నాటేస్తాను, కొబ్బరికాయతో తీస్తాను. ఇప్పుడు కూడా దేవుని బిడ్డలారా చలపైలా ఎగురుతూ ఉంటాను దేవుని బిడ్డలారా. దేవుని సందులో ఎగరాలి. ఎలాగా? దుప్పిలా లేళ్ళ ఎగరాలి. అందాల ఉద్యానవనమా ఓ క్రైస్తవ సంగమా, అందాల ఉద్యానవనమా ఓ క్రైస్తవ సంగమా, పుష్పించలేక ఫలించలేక, పుష్పించలేక ఫలించలేక మోడై మిగిలావు నీవు, మోడై మిగిలావు నీవు, ఆకలిగోని ప్రభు యేసు నీ వైపు చూడా, ఆకలిగోని ప్రభు యేసు నీ వైపు చూడా, కాసావు నీవు కారు ద్రాక్షాలు, కాసావు నీవు కారు ద్రాక్షాలు, యోచించు ఇది న్యాయమేనా, యోచించు ఇది న్యాయమేనా, అందాల ఉద్యానవనమా ఓ క్రైస్తవ సంగమా. ప్రభువుని వైపు చూస్తున్నాడు. నూతన హృదయాన్ని ఇవ్వాలి, నూతన దయాకిరీటాన్ని ఇవ్వాలి అని చూస్తుంటే మనం వాయిదాలు వేస్తున్నాం. ఆ మాట మళ్ళీ ఒక్కసారి చదువమ్మా, చిన్న మాటే. సమస్తమును నూతనముగా చేసిన యెహెజ్కేలు గ్రంథం 36:26. యెహెజ్కేలు గ్రంథము చూడమ్మా, 36:26.
నూతన హృదయమును మీకు ఇచ్చేదను. అదే మీకు ఇచ్చేదను.
నూతన హృదయమును ఇచ్చేదను, నూతన స్వభావం మీకు ఇచ్చేదను,
నూతన స్వభావం మీకు కలుగజేసేదను. నూతన స్వభావం మీకు కలుగజేసేదను.
చేసేదను,
రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చేదను.
మీకు ఇచ్చేస్తాను. దేవునికి స్తోత్రం. ఇదే గుర్తుపెట్టుకున్న నూతన సంవత్సరంలో అన్నలారా, అక్కయ్యలారా, చిన్న బిడ్డలారా, మీకు అందరికీ నేను నమస్కరించి దండం పెట్టి మీ కాళ్ళు పట్టుకుని నేను చెప్తాను, నూతన స్వభావం ఉంటా ప్రయత్నం చేయండి. స్త్రీలు మీరు అందరూ కూడా కొత్త నిబంధన ప్రత్యక్ష గుడారపు కన్యక వలె మీరు ఉండాలి. ఎలాగా? రూతు వలె, ఎస్తేరు వలె, ద్వారక వలె మీరు ఉండాలి. మీరు బిడ్డలైతే మీరు సొలొమోను రాజులాగా మీరు ఉండాలి, డానియేల్లాగా ఉండాలి, షద్రకు మేషాకు అబేద్నెగోలాగా ఉండాలి, ప్రార్థన పరులై ఉండాలి. రాత్రి ప్రార్థన చేస్తే పగలు తెల్లారిపాటికి దేవుడికి ఇస్తాడు. అలాంటి స్వభావంలోకి నువ్వు రావాలి దేవుని బిడ్డలారా. దాన్ని కేవలం ఏంటి తెలుసండి, మోకాళ్ళు పెట్టుబడి అంతే. కేవలం మోకాలు పెట్టుబడి అంతే. పెట్టో దేవుని దగ్గర మోకరించి నీ మోకాలు వంగుపో, కృంగిపో, దేవుని సందులో నీకు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. వాయిదాలు బతుకు మనకి వద్దు. చిన్న మంద భయపడకమన్నాడు, చిన్న మంద భయపడకున్నాడు. కనుక ఆయన కృపలోనే వెతికిపోవాలి. నేను ఇంకొక మాట చెప్పి ఇచ్చేస్తాను అయ్యగారు, పర్లేదా? దేవునికి స్తోత్రం. ఆకలేస్తుందా? మీరు వండుకున్నారని నాకు తెలుసు, మంచి మంచి కూరలు పైకి ఏ వాసన వస్తున్నాయి నాకు తెలుసు. అందుకే నేను అనుకున్నాను అయ్యగారు ముందు పిలిచేస్తారేమో, వచ్చారు పైగారు అనుకున్నాను. దేవుని పెట్టారు. ఎందుకంటే ఇంత దూరం వచ్చి చిన్న వాక్యం కూడా చెప్పపోతే ఎవడో కాశీలో గోంగారట్టుకొచ్చి ఉంటుంది కదా, రేపొద్దు నా దగ్గరికి వెళ్ళి ప్రభా టిప్పు టప్పు అంటే వెళ్ళావు, అవునా కదా? ఈ అంగి అమ్మగారు ఇస్త్రీ చేయాలనుకోండి, మళ్ళీ వేసినా మళ్ళీ పనికిరాదు తెలుసా. వాళ్ళు ఇస్త్రీ చేసి వాష్ చేసి ఆడ పెట్టినందుకు 500 ఇవ్వాలి నేను. మీకు అర్థమవుతుందండి? వాళ్ళ డబ్బులు వాళ్ళు కొట్టేస్తారు. అమ్మగారులు అంటాం కానీ బాబా వాళ్ళు అంత పిసినగొట్టలు ఎవరు ఉండరు. అర్థమవుతుందా? పెళ్ళి పెటాకులు ఏం లేదు కానీ కాన్వెంట్లో ఫీజుల మీద ఫీజులు, హాస్పిటల్లో ఫీజుల మీద ఫీజులు బోర్డు లాగేస్తూ ఉంటారు దేవుని బిడ్డలారా. దేవునికి స్తోత్రం. రామంతపూర్ ఒక నెలకు వచ్చేస్తారు. వచ్చినప్పుడు అయ్యగారి దగ్గర నెంబర్ ఉంటుంది, మీరు వచ్చినప్పుడు ఎవరైనా రామంతపూర్లో నన్ను కలవండి. ఎవరైనా హాస్పిటల్కి వెళ్ళి ఏదైనా కాలేజీ ఫీజు అది కావాల్సిన అది నాకు మీరు చెప్పండి దేవుని బిడ్డలారా. గమనించండి, నా టైం ఇంకా కొద్ది ఉంది. ద్వితీయోపదేశ కాండము 28 అధ్యాయం 14 వచ్చిన. ద్వితీయోపదేశ కాండము 28:14. ద్వితీయోపదేశ కాండం 28:14. ఇంకా ఒక 5-10 నిమిషాలు ఓ పట్టండి.
అన్య దేవతలను అనుసరింపకయు,
చూడండి, ద్వితీయోపదేశ కాండము 28 అధ్యాయము 14 వచ్చిన అమ్మ.
అన్యుల దేవతలను అనుసరింపకయు, వాటిని పూజింపకయు నున్న ఎడల నీవు అనుసరించి నడుచుకునవలెననియు నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న
అన్యుల దేవతలు అనుసరింపకయు వాటిని పూజించుకోకుండా ఉన్న ఎడల నీవు అనుసరించి నడుచుకున్నవన్నీ ఈ నూతన సంవత్సరంలో ఈ ఆజ్ఞాపిస్తున్నానయ్యా.
నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను విని
నీ దేవుడి యెహోవా ఆజ్ఞ నూతన సంవత్సరం నీ విని
వాటిని అనుసరించి గైకొనని ఎడల యెహోవా నిన్ను తలగా నియమించును గాని
వాటిని అనుసరించి గైకుని ఎడల చూడండి అక్కయ్య అన్నయ్య, యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమించడు.
తోకగా నియమింపడు. నీవు పైవాడుగా ఉందువు గాని క్రిందవాడవుగా ఉండవు.
నువ్వు పైవాడిగా ఉందువు గాని నువ్వు కింద వాడిగా ఉండనే ఉండవు.
నేడు నేను నీకు ఆజ్ఞాపించు
నేను నేడు నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన సమస్తమైన ఆజ్ఞలను కట్టడలను నీవు అనుసరించిన ఎడల
ఆయన సమస్తమైన ఆజ్ఞలను కట్టడలను నీవు అనుసరించి నడుచుకొనవలనని నీ దేవుడైన యెహోవా సెలవిచ్చిన మాట వినిన ఎడల ఈ శాపములన్నీ
నడుచుకున్న వల్లని నీ దేవుడు యెహోవా నీకు సెలవిస్తున్నాడు. వినని ఎడల అబ్బో ఈ దీవులన్నీయు
నీకు సంభవించును.
నీకు సంభవించు. దేవునికి స్తోత్రం. ఏం తెలుసండి, ఆయన నూతన హృదయం ఇచ్చేస్తాడు, నూతన దయా కిరీటం, నూతన అక్షయ కిరీటం, నూతన ప్రభా కిరీటం ఇచ్చేస్తాడు, విభూషణ కిరీటం ఇస్తాడు. పైవాడిగా ఉంటావు కానీ కిందవాడిగా ఉంటావు, అప్పిచ్చేవాడిగా ఉంటావు కానీ అప్పో ఏది ఆయన మాటలు విన్నప్పుడు. అందుకనే ప్రతిరోజు మీరు పనిచేయండి, బైబిల్ చదవకుండా బయటికి రమ్మకండి. బైబిల్ చదువుకోవాలి ఫస్ట్నే. అక్కడ మీరు అక్కడ పెట్టుకున్నాక ఒకళ్ళ దంపతులు అయితే లేచినాక ఒక అధ్యాయం చదువుకోండి. లేదా చదువుకుండా బయటికి వెళ్ళి ఆడెదురొస్తున్నాడు ఈడెదురొచ్చాడు అయిపోతుంటాడు అనుకుంటారు చాలామంది. అర్థమవుతుందా? ఎవరెదురు మనకెందుకండి, ఫస్ట్ బైబిల్ చదవండి, చదువుకుని బయటకు వచ్చేయండి. ఏది తీసుకోండి, 23 దావీదు తీసుకోండి. యెహోవా నా కాపరి, చుట్టూ దూతలు ఉంటాయి. యెహోవా నా కాపరి. మీరు 10th చదివినా ఇంటర్ చదివినా 10th class వాళ్ళు పరీక్ష రాశారనుకోండి, my daddy 10 by 10 మార్కులు ఇచ్చేపరా డాడీ, నా మెమొరీ మంచి ఇచ్చేపరా డాడీ అని నువ్వు కోరుకోవాలి. నువ్వు ఏ ఉద్యోగంకి వెళ్ళినా సరే అక్కడ దుష్టులు దుర్మార్గులు అనేకమైన పనికిమాలు పోరంబోకు అనేక మంది ఉంటారు. ఏ పోరంబోకోడు కరులు నా మీద పడకుండా చేయి డాడీ. యోబు చుట్టూ కంచి ఎలా ఉందో అలాంటి కంచి నా మీద ఉంచు my daddy. అర్థమవుతుంది? ఈ ప్రార్థన చేయాలి దేవుని బిడ్డలారా. నీ మీద చూపు వేసేవాడు కన్ను ఆయన ముట్టుకుంటాడు. నా సేవకుని ముడితే నన్ను ముట్టుకున్నట్టే. కనుక దేవుని బిడ్డలారా, ఆ దయా సంపదను వెతుకుపోవాలంటే మాత్రం ఒకటే ఒక పెట్టుబడి. ఏం తెలుసండి? మోకాళ్ళు వంచి నీవు మరులు పెట్టి ప్రభుని అడిగి చూడుమన్నా, మోకాళ్ళు వంచి నీవు మరులు పెట్టి ప్రభుని అడిగి చూడుమన్నా, ఎలాంటి వాడవైనా నీవెంత గనుడవైనా కనుమూసు కాలం ఒక రోజు ఉన్నదని మరువబోకుమన్నా. ఏదో రోజు వెళ్ళిపోతాం ఇక్కడికి, అవునా? ఏదో రోజు వెళ్ళిపోతాం. ఎప్పుడైనా దేవుని చిత్తమైతే ఇంకా ఇక్కడ ఒక 3 సెంట్లు స్థలం కోరాలి అయ్యగారు. దేవుడు ఇచ్చేయాలి ఎక్కడైనా సరే. దేవునికి స్తోత్రం. ఒక 3 సెంట్లు ఆయనకి ఇష్టమైతే 3 సెంట్లు ఇచ్చేయాలి. ఇంకా ఆయనకి మన మీద మన ప్రార్థన ఆయనకి ఇష్టమైతే 5 సెంట్లు స్థలం ఇచ్చేస్తే దేవునికి స్తోత్రం. పైన ఆలయం కింద వంటలకు పెట్టుకోవచ్చు దేవుని పెట్టారా, ఓ పొడుగ్గా కూర్చోవచ్చు. దేవునికి స్తోత్రం. ఇలా ప్రార్థన నూతన సంవత్సరం మొదలు పెట్టండి. అర్థమవుతుందా? చింతలు నువ్వు కూడా మాకు ఆలయం ప్రభావ ఎక్కడైనా మేము 3 సెంట్లు స్థలం ఇచ్చేనైనా, మీకు అర్థమవుతుందా? నీ చిత్తమైన 5 సెంట్లు స్థలం ఇచ్చే ప్రభా, నా ప్రభా నీకు వందనాలు ప్రభా, చక్కగా నిన్ను గురించి మాట్లాడుకుంటావు, నిన్ను గురించి వేడుకుంటావు, నిన్ను గురించి ధ్యానం చేసుకుంటావు my daddy జాలిగా అడగాలి. అర్థమవుతుందా? ఎవరింటికి వెళ్ళి ఒక 1000 రూపాయలు కావాలనుకోండి, 1000 రూపాయలు ఎవరా ఇచ్చేస్తాడు? అక్కడ ఏం చేయాలి? ఆయనకు బిస్కెట్ వేస్తారు. వేస్తారా? అన్నయ్య నువ్వెంత బాగున్నావో వదినా, నువ్వెంత బాగున్నావో వదినా, చాలా చాలా మన అందరూ చెప్పుకున్నారు వదినా అంటే ఒక 1000 రూపాయలు కావాలి వదినా, మంచిదే ఇస్తుంది. ఇచ్చిన తర్వాత ఒకసారి వెళ్తాడు, తెచ్చుకుంటాడు. తర్వాత ఆ 1000 రూపాయలు ఇవ్వటాక ఆయన 10 సార్లు వస్తాడు. ఎరా 1000 రూపాయలు అనుకోండి, ఒకసారి వెళ్ళి తీసుకున్నాడు. ఇప్పుడు ఆ 1000 వసూలు చేయటానికి 100 సార్లు వెళ్ళాలి.
నిజమా కాదా? మీలో ఎవరికైనా అలాంటి ఉందలే కానీ నాకు ఉంది. చాలామంది అలాంటి బిస్కెట్లు వేసి ఒక 70 లక్షలు పట్టుకెళ్ళిపోయారు దేవుని బిడ్డలారా. నేను అడిగితే అంటున్నారు, బిషప్ గారు కూడా దెబ్బలాడతారా, బిషప్ గారు కూడా గట్టిగా మాట్లాడతారా, ఏం చేయాలి, మూసుకుంటారు. అర్థమవుతుంది దేవుని బిడ్డలారా. అందుకని ఆయనకి బిస్కెట్ కాదు కానీ మోకరించి మీరు మొరపెట్టండి ప్రభువుకు. మోకరించి my daddy ఇది కావాలి డాడీ, జాలితో ప్రేమతో అడగాలి, డాడీ ఈ స్థలం కావాలి డాడీ, ఈ చర్చికి ఈ అవసరంలో డాడీ నువ్వు తీర్చమన్నప్పుడు నా తండ్రి జాలి కల దేవుడు తీరుస్తాడు దేవుని బిడ్డలారా. మన తండ్రి, నా తండ్రి అని చెప్పుకునే అంత ధైర్యం నాకుంది. మీకుందా? నాకు నా తండ్రి అని చెప్పుకునే ధైర్యం నాకుంది. నేను బాగా చెప్పుకుంటాను దేవుని బిడ్డలారా. ఒకనాడు కాకి నెక్కరో కద్దరు చొక్కతో నేను దేవుని బిడ్డలారా. ఈవేళ 18 రకాల డ్రెస్సులు కట్టాక నాకు అధికారం ఉంది దేవుని బిడ్డలారా. 8 కేజీలు బంగారంతో వెలసల దేవుని బిడ్డలారా. 12 కేజీల రాజధనంతో అంటే నా కొన్న కన్న తండ్రి ఏం లేదు, ఆ తండ్రి ఇచ్చాడు దేవుని బిడ్డలారా. దేవునికి స్తోత్రం. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా తెలుగా, ఇంగ్లీషా, లాటినా, అరబియా, కొంకణియా, లేకపోతే ఎవడు వస్తే ప్రవీణ్ పగడాలాగా నేను కూడా చెప్తాను. ఆడికి ఏ భాషలో చెప్పంటే ఆ భాషలోనే వాక్యం చెప్తాను దేవుని బిడ్డలారా. విధాం చక్కగా అవి హోయం పర బ్రహ్మ, నేను దాని వచనాలు కూడా సంస్కృతంలో నేను చెప్పే శక్తి నాకు ఇచ్చాడంటే ఎవరిచ్చారయ్యంటే ఆయన ఇచ్చాడు, ఆయన ఇచ్చాడు. లాస్ట్ మాట చెప్పి నేను అయ్యగారి సమయం ఇచ్చేస్తాను దేవుని బిడ్డలారా. గమనించండి, యెషయా 40:31. యెషయా గ్రంథం 40:31.
కొరకు ఎదురుచూచువారు నూతన బలము పొందుదురు.
యెహోవా కొరకు ఎదురు చూసేవారు ఏం పొందుతారండి? యెహోవా కొరకు ఎదురు చూసేవారు నూతన బలవాన్ని, నూతన ఉత్సాహాన్ని పొందుకుంటారు.
నూతన బలము.
ఎవరు? యెహోవా కొరకు నువ్వు ఎదురు చూడాలి. యెహోవా కొరకు ఎదురు చూస్తే నూతన బలం పొందుకుంటావట. తర్వాత యెషయా గ్రంథం 43:19 చూడమ్మా. 43:19, 43:19, 43:19. మగ పిల్లలు చదవాలి. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయించాను. ఏం చేస్తాడు ఈ నూతన సంవత్సరంలో? ఒక నూతన క్రియ నీకు చెయ్యాలి. ఆయన అంటున్నాడు, ఇదిగో ఈ నూతన సంవత్సరంలో. ఇందాకేమన్నాడు ఆయన? ఇది ఇందాక చదివిన దాంట్లో ఏమన్నాడమ్మా? నూతన బలమునిస్తానన్నాడు. ఇప్పుడు ఏమంటున్నాడు ఆయన? చదవండి. నూతన, ఆహా, ఏం జరగబోతుందో ఈ నూతన సంవత్సరం? నీ క్రియ ఏం జరిగిపోతుందో? ఒక నీకు ప్రమోషన్ వస్తుందేమో జాబ్ చేస్తే, ఒకవేళ ఎందుకో ఇల్లు లేకపోతే ఒక నీకు ఇల్లు ఇస్తున్నాడేమో, లేకపోతే నువ్వు బాగా చదవలేకపోతే మంచి మెమొరీ నీకు ఇచ్చేస్తున్నాడేమో, నీకు ఏ లోటు ఉందో అది ఇచ్చేస్తున్నాడు దేవుని బిడ్డలారా. కానీ నువ్వు అడిగే స్థితిలో నువ్వు ఉండాలి. అడిగే స్థితిలో రావాలంటే జాలితో అడగాలి. My daddy, నువ్వేమండి డాడీ, నన్నంతా కడిగే డాడీ, ఈ సోపుతో నన్ను కడిగే డాడీ. అవునా? ఈ సోపుతో నన్ను కడిగే డాడీ. మనంతా ఏ సోపులు పెట్టుకుంటాం కదా, ఏం సోపులు పెట్టుకుంటాం? బోల్ బోల్ సోపులు పెట్టుకుంటాం, బడా బడా సోపులు బోల్ వచ్చేసినాయి ఇప్పుడు. మా రోజుల్లో లైబే సోపు ఉండేది ఒకటే, ఏదండి? లైబేతో పాంకుని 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 వాళ్ళు చిన్నప్పుడు. అప్పుడు అయ్యగారు కూడా చిన్నాడు. అయ్యగారు మీకెంత వయసు? 40 అంటే 30?
అయ్యగారు కూడా చిన్నపిల్ల కదా, మీ అందరూ నేనే పెద్దండి. దేవునికి స్తోత్రం. అర్థమవుతుందా? ఇప్పుడు నాకు కూడా అమ్మగారు పెద్ద సబ్బు ఇచ్చారు మైసూరు స్టాండ్లో అన్నమాట. అది ఇప్పుడు 100లో 200 సబ్బు ఇచ్చారన్నమాట. సబ్బు చూస్తారు అనుకున్నాను, అక్కడ పెట్టినాక అయ్యి బాబా ఒక పూటకి సబ్బు పెట్టుకున్నా, ఇది మా మామ అంటే అమ్మగారు వాళ్ళ అబ్బాయి ఆయన పెట్టుకుంటారు, అక్కడ నుంచి చేస్తానులే, నేను ఆ పాత సబ్బు పెట్టుకుంటాను, ఇది పెట్టుకుని నేను పెట్టుకోలే. దేవునికి స్తోత్రం. నేను ఆ పిల్లడు కొంచెం పిల్లడు కూడా ఆడి పెట్టుకున్నా. అమ్మగారు కొత్త పేస్ట్ ఇచ్చారు. ఓ ఈ పేస్ట్ నా పాత పేస్ట్ లేదు, అందులో నేను రుద్దుకుని అదే తీసుకున్న. దేవుని బిడ్డ, దేవునికి స్తోత్రం. నాదంటూ లోకాన ఏది లేదయ్యా, ఏదైనా ఉందంటే మీరిచ్చిందేనయ్యా. ఏది నాది, ఏది నాది, ఏది నీది? నీ దేహం నీదా? నీ మాట నీదా? నీ నాలుక నీదా? ఈ అందమైన ఆత్మాను రింగి రింగులు తిప్పుతాం తల నీదా? అవునా? దీని నడుతూ ఆత్మ ఇది నీదా? ఏది నీది కాదు, ఇదంతా ఆయింది. ఏదైనా ఉందంటే నీవిచ్చిందేనయ్యా. కనుక ఆయన కోసము మనం ఎదురు చూడాలి దేవుని బిడ్డలారా, ఆయన కోసం ఎదురు చూడాలి. అందుకే ఎంత అందమైన మాటమ్మా, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయించున్నాను, ఇదిగో నేను నూతన క్రియ చేయించున్నాను. అందుకే 121 ఆ దావీదు కీర్తన చూద్దాం ఒకసారి. 121 దావీదు కీర్తన 7వ వచనంలో చిన్న మాట ఉంది. 121 దావీదు కీర్తన 7వ మాట, 121 7వ మాట, 7వ మాట, ఏ అపాయం రాకుండా. ఆహా, ఈ నూతన సంవత్సరంలో ఏ అపాయము పూర్తి చేయండి. ఏ అపాయము నా గుడారము సమీపించనీయక, నా మార్గములన్నిటిలో నీవే ఆశ్రయమైనందున, నీవే ఆశ్రయమైనందున కృపామయుడా, నీలో నా కృపామయుడా, నీలో నా నివసింపచేసి నందునా, ఇవిగో నా స్తుతుల సింహాసనం కృపామయుడా. దేవునికి స్తోత్రం. ఏ అపాయం కూడా దేవుని బిడ్డలారా, నువ్వు ప్రార్థించిన రీతిగా, నీ సేవకుని ప్రార్థించిన రీతిగా. ఇంకో విషయం, మీ అయ్యగారి కోసం ఎప్పుడో ప్రార్థించారా? నిజం చెప్పండి. పలస పలసగా చేస్తున్నారా, రోజు చేస్తున్నారా? నిజమా? అయ్యా ఒక మంచి సేవకుని ఇచ్చినావయ్యా, నా సేవకుని దీవించయ్యా, నా సేవకుని భార్యను దీవించయ్యా, తన బిడ్డలను దీవించయ్యా, నీ కృపలో తను ప్రతిరోజు కూడా నువ్వు ప్రార్థన, నీ సంఘం కోసం ప్రార్థించాలి, నీ పక్కింటి వారి కోసం ప్రార్థించాలి, నీ ఎదురింటి వారి కోసం ప్రార్థించాలి. నీ కోసమే బడబడ ప్రార్థన కాదు. ఎవరి కోసం? నీ కోసం ఆయన తెలుసు. ఎవరి కోసం? ఎదురింటి వారికి ప్రార్థన చేయాలి, పక్కింటి వారి కోసం ప్రార్థన చేయాలి. ఇంకా నీ కోసం కాపలా కాస్తున్నారు బార్డర్లో సైనికులు, వాళ్ళ కోసం కంపల్సరీ ప్రార్థనలు పెట్టిన దేవుని బిడ్డలారా. తడిలో వణుక్కుంటూ ఆశా వర్కుల కోసం ప్రార్థన చేయండి, మంత్రుల కోసం, సామంతుల కోసం, ఎమ్మెల్యేల కోసం, ఎంపీల అందరి కోసం ప్రార్థన చేయండి బిడ్డలారా. దేవుడి నూతన సంవత్సరంలో నీ మార్గం అంతటి కూడా ఆయన కాపాడతాడు. ఆ సర్వశక్తుల సర్వేశ్వరుడు దయామయుడు మీకు దయాకిరీటం, అక్షయకిరీటం, కృపాకిరీటం, వాడబారని కిరీటం అని మీకు దయచేయును గాక. ఆమేన్. ఈ సమయాన్ని అయ్యగారికి అప్పగిస్తున్నాను. ఇష్టం లేక ఇచ్చేస్తున్నాను మీకు.
కొంచెం మాట్లాడాలంటే కొంచెం సిగ్గుగానే ఉంది, ఎందుకంటే కొంచెం నిర్లక్ష్యం చేశాను. దయచేసి అయ్యగారు మమ్మల్ని క్షమించాలా. తెలీదు, తెలియక చేసిన తప్పు, దేవుడు క్షమిస్తాడులే. అర్థమైందా మీకు? దీన్ని బట్టి దేవుడు మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడో. గనులైనటువంటి వారిని దేవుడు ఇదిగో ఈ బేతేల్ గ్రేస్ మినిస్ట్రీస్కి నడిపించి మంచి మంచి వర్తమానాలతో దేవుడు మనల్ని ఎంతగానో బలపరుస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా. అయ్యగారి దగ్గరికి సమయం వెళ్ళింది అంటే ఎంతమందిని దాటుకుని వెళ్ళిందో మీకు తెలీదు, నాకు ఒక్కడికే తెలుసు అది. యాక్చువల్ 2024 సంవత్సరంలో కుటుంబ ఆశీర్వాద పండుగకి రావాలి అయ్యగారు. అప్పుడు ఇంట్రెస్ట్ చూపించలేదు నేను. మళ్ళా 2025 సంవత్సరంలో కూడా మనం మొన్న సెప్టెంబర్లో జరిగినటువంటి కుటుంబ ఆశీర్వాద పండుగలు కూడా నేను వెళ్ళాలి అయ్యగారి దగ్గరికి, కానీ వెళ్ళలేదు. ఒకటే కారణం ఏంటంటే కొంచెం ఆర్సీఎం బ్యాక్గ్రౌండ్ అన్నమాట నేను ఆత్మీయ తండ్రి దగ్గర నుంచి విన్నాను. ఇందాక కూడా అయ్యగారు ఆ డ్రెస్ వేసుకొచ్చేటప్పుడు భయపడిపోయాను నేను. ఏం మనోళ్ళు ఏమనుకుంటారు, ఏంటి ఎక్కడి నుంచి తీసుకొచ్చారు అయ్యగారిని అంటారు ఏమో అని కంగారు పడుతూనే ఉన్నా. ఇంకోటి లైవ్ వెళ్తుంది, లైవ్ ఆఫ్ చేసావు నానా? లైవ్ ఆఫ్ చేయి, అయిపోయింది మెసేజ్. లైవ్ వెళ్తుంది, ఆత్మీయ తండ్రి ఎక్కడ చూస్తాడు, ఎక్కడి నుంచి తీసుకొచ్చామంటారేమో అని ఒక వెక్కన.